ప్రతిరోజు ఏదో ఘట్టంలో ఏదో సందర్భంలో నాతో మాట్లాడుతూనే ఉన్నాడు. నేను ఆయనతో మాట్లాడుకుంటానే ఉన్నాను. కృంగిన వేళ నన్ను లేవనెత్తాడు, ధైర్యము చెడిన వేళ నా వెన్ను తట్టి ధైర్యపరిచాడు. నిందకు నా గుండె బ్రద్దలైన వేళ మనుషులు పెట్టు నిందకు భయపడకు, ఆ నిందను పూదండగా మారుస్తానని నన్ను ఓదార్చాడు. అంతేకాదు, నేను చేయవలసిన పని, నేను చేయవలసినటువంటి కార్యాలు, నేను నెరవేర్చవలసిన కర్తవ్యం నాకు బోధించి ఎప్పటికప్పుడు ఆయన కృపతో నన్ను నడిపిస్తూ ఉన్నాడు. ఆయన నన్ను ఇన్ని సంవత్సరాలుగా నడిపించకపోతే నా ప్రయాణం సాగదు. నాకు ఎదురైన పరిస్థితులు అలా ఉన్నాయి. నా వల్ల కాదురా బాబు అనుకున్న ఘట్టాలు కూడా ఉన్నాయి. నేను తగను, పనికిరాను, దేవుని పనికి అంత స్టెబిలిటీ నా దగ్గర లేదు అనుకున్న ఘట్టాలు వచ్చినాయి. కానీ అన్నిట్లో నుండి నన్ను దాటించుకొచ్చి ఈ రోజు వరకు, ఈ దినం వరకు నడిపిస్తానే ఉన్నాడు ఆయన.